ఉగాది అంటేనే ఒక పవిత్రమైన పండగ. ఉగాదిని మించిన ఆనందం మరొకటి లేదు. ఇక అప్పుడే పూచిన వేప పువ్వు, అలాగే కొత్త బెల్లం, కొత్త చింతపండు, ఇలాగ రకరకాలుగా షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి కేవలం జీవితంలో ఉన్న మన జీవితపు సంఘటనలో, లేకపోతే మనకి ఎలా అయితే అన్ని రకాల బాధలు, కష్టాలు, ఆనందాలు, భయాలు ఉంటాయో అలాగే మన షడ్రుచుల ఉగాది పచ్చడి కూడా ఉంటుంది అని అనుకోవడంతో పాటు మరొక విషయం ఏంటి అంటే ఇది ఆయుర్వేదంలో కూడా, అంటే ఉగాది పచ్చడికి ఆయుర్వేదం ప్రకారం ఎంతో శాస్త్రీయత ఉంది. ఇప్పుడు మనం తీసుకొచ్చుకుంటున్న కొత్త వేప పువ్వు, కొత్త మామిడికాయ, కొత్త చెరుకు గడ ఇలాంటివన్నీ కూడా ఎంతో ఆరోగ్యాన్ని ఇవ్వటంతో పాటు ఈ వేసవి కాలంలో వచ్చే అనారోగ్యాన్ని దూరం చేసి మనిషి శరీరంలో పుష్టితనాన్ని పెంచడమే ఈ ఒక్క ఉగాది పచ్చడి అంతరార్థం. ఇక విషయానికి వస్తే ఉగాది రోజున మనం సాధారణంగా స్నానం చేస్తాం, దేవుడి పూజ చేసుకుంటూ ఉంటాం. ఇంటిలి పాది సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించి ఆ ఇంటి పెద్దతో కలిసి ఆనందంగా గడుపుతాం. కానీ విషయం ఏంటి అంటే స్నానం చేసే ముందు ఖచ్చితంగా కూడా ఆ ఇంటి పెద్ద లేకపోతే ఆ ఇంట్లో ఉన్న తల్లి మిగతా వాళ్ళందరికీ కూడా నెత్తిన రెండు మునివేళ్లతో, అంటే బొటని వేలు చూపుడు వేలు కాకుండా మధ్య వేలు ఉంగరపు వేలుతో నువ్వుల నూనెతో ముంచి ఆ నువ్వుల నూనెని బిడ్డలకి కానీ తన కుటుంబ సభ్యులకి కానీ నెత్తి మీద పెట్టి, ఆ తర్వాత నెత్తి మీద పెట్టడమే కాకుండా శరీరంలో 4 భాగాలు అంటే చేతులకి, అలాగే ముఖానికి, తలకి పెట్టిన తర్వాత చక్కగా కుంకుమ బొట్టు పెట్టి ఒక 4-5 అక్షింతలు వేసి ఆ తర్వాత దీవించాలి. అలా దీవించడం ద్వారా చాలా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ స్నానం చేసే ముందు బొట్టు పెట్టడం అనే ఆచారం మన తెలుగు సాంప్రదాయాల్లోనే ఉంది. అలాగే ఈ యొక్క ఉగాది రోజున ఈ రకంగా తైలంతో శరీరాన్ని మనం గనక చేస్తే ఆ రోజు నువ్వుల నూనెలో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుందంటారు. అందుకనే మనం ఆ నువ్వుల నూనె తలకి రాసుకుని ఆ లక్ష్మీదేవిని ఆవహించుకున్న తర్వాత లక్ష్మీదేవికి ఇష్టమైన ఎర్రటి కుంకుమ బొట్టు పెట్టుకుని తర్వాత ఇంటి పెద్ద చేత కానీ ఇంటిలో ఉన్న తల్లి చేత కానీ 4 అక్షింతలు వేసుకుని చల్లగా ఉండు తల్లి అని అమ్మ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మనం స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత పూజ చేసుకోవాలి. మొదటగా చేయవలసింది ఏంటి అంటే కొత్త బట్టలు ఖచ్చితంగా ధరించాలి. కొత్త బట్టలు ధరించడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే చాలామంది అనుకుంటుంటారు పండగలంటే ఏదో పండగకి కొత్త బట్టలు వేసుకుంటాం కదా అని. కానీ ఉగాది రోజున కొత్త బట్టలు ధరించడం అనేది ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయపు పరిపాటి. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత తల్లిదండ్రులకి ఆశీర్వాదం తీసుకుని లేదా పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. మొదటిగా పూజ చేసి ఆ తర్వాత తల్లిదండ్రులు కానీ పెద్దలకు ఆశీర్వాదం కానీ తీసుకుంటే ఈ ఉగాదిని మిమ్మల్ని మించిన వాళ్ళు ఉండరు. కలిసి వచ్చే కాలం మీ ముందే ఉంటుంది. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.